In audio.
ఆశతో రండి, ఆసక్తితో వినండి, ఆత్మను రక్షించుకొనండి. Prasangi Ministries వారు నిర్వహించు సువార్త స్వస్థత మహాసభలు. సువార్త స్వస్థత మహాసభలు తేదీలు 2025 మే 25, 26, 27 తేదీలలో, అనగా ఆది సోమ మంగళవారములలో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం LE school ground, Donepudi. వాక్యోపదేశకులు pastor Rajesh గారు, హోసన్నా మినిస్ట్రీస్, మచిలీపట్నం.
దేవుడు అప్పగించిన ఆ బోధనే బోధించాలి, ఆ బోధలోనే నిలబడాలి. బోధ మారకూడదు, కాలాలు మారిన ట్రెండ్ మారకూడదు, ఉపదేశం మారకూడదు. మనమందరము ఉపదేశం అనే వర్షము చేత పెంచబడాలి, ఎదగాలి, క్రీస్తు వలె ఉండాలి.
పాస్టర్ Jeremiah గారు, ఇమాన్యుయేల్ మినిస్ట్రీస్, హైదరాబాద్.
క్రీస్తు యేసు మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదుల మీద ఆత్మ సంబంధమైన మందిరంగా చక్కగా మనం కట్టబడుతూ రావాలి. ఎవరైతే చక్కగా కట్టబడతారో ఆ గుప్పెడంత గుండెగదే దేవునికి నివాస స్థానంగా దేవుడు మార్చుకోవటం ప్రారంభిస్తాడు.
పాస్టర్ Rajashekhar గారు, ఇమాన్యుయేల్ మినిస్ట్రీస్, మదనపల్లి.
ప్రియ దైవ జనాంగమా, దయచేసి గమనించవలసిన విషయం, దేవుని బాహువులో ఉన్నటువంటి వారిని ప్రపంచం ఏమీ చేయలేదు, రాజులు ఏమీ చేయలేరు, రాజ్యాధినేతలు ఏమీ చేయలేరు, ప్రజలు బలగము ఏమీ చేయలేదు. ఆయన బాహువులో ఉన్న ప్రజల ద్వారా దేవుడు ప్రపంచానికి పరాక్రమాన్ని చూపెట్టే దేవుడు ఆయన. హల్లెలూయా.
సంగీత మరియు సువార్త గాయకులు బ్రదర్ జాకబ్ భూషణ్ గారు, ఆగిరిపల్లి. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఇమ్మడి నిరీక్షణ జ్యోతి గారు మరియు సంఘస్థులు. వివరములకు 8790701772.